ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణం. ఈరోజు మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి మార్కాపురం పట్టణంలోని ముప్పై నాలుగు ముప్పై ఐదు వార్డులలో పెన్షన్ పంపిణీ కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వం ఆర్థికంగా రాష్ట్రాన్ని చిన్నాభిన్నం చేసి పెన్షన్ ఏ రోజున ఒకటో తేదీన ఇచ్చిన పాపాన పోలేదని, అన్ని వ్యవస్థలను భ్రష్టు పట్టించారని, కానీ ఇప్పటి తెలుగుదేశం ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్, రాష్ట్ర మంత్రి వర్యులు శ్రీ నారా లోకేష్ బాబు ఇచ్చిన మాటకు కట్టుబడి పెన్షన్ ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచారని, ఆ ఘనత ఎన్డీఏ ప్రభుత్వానికి చెల్లుతుందని అన్నారు. గత వైసీపీ పాలనలోని పెన్షన్ను వెయ్యి రూపాయలు పెంచుతారని చెప్పి ప్రజలను ప్రజలను నిలువున దగా చేసి దగా చేయడానికి ఐదు సంవత్సరాల సమయం తీసుకున్నారని అన్నారు. ఇచ్చిన మాటకు కట్టుబడి త్వరలోనే సూపర్ సిక్స్ పథకాలను కూడా అమలు చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు, మున్సిపల్ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
పెన్షన్ల పంపిణీ కార్యక్రమం ఈరోజు మార్కాపురం పట్టణంలో ముప్పై నాలుగు ముప్పై ఐదు వార్డులలో చేయటం జరిగింది. ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని కుదేలు చేసినటువంటి గత ప్రభుత్వం పేద ప్రజలను మోసం చేసి లక్షలాది కోట్ల రూపాయల డబ్బులు ఎక్కడికి పోయాయో ఏమయ్యాయో కూడా తెలియనటువంటి పరిస్థితిలో ఒక అంధకారమైనటువంటి ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని అర్థం చేసుకొని గత ప్రభుత్వం చేసిన తప్పిదాలు మళ్ళా ఈ ప్రభుత్వంలో జరగకుండా చూసుకుంటూ ఈ పేద ప్రజలకు అండగా నిలబడాలని మా ప్రీతం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మా యువ నాయకులు నారా లోకేష్ బాబు గారు, మా పవన్ కళ్యాణ్ గారు వీరి సహకారంతో ఆధ్వర్యంలో ఈరోజు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి పెన్షన్ల పంపిణీ కార్యక్రమం బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది. ప్రజలందరూ కూడా ఎక్కడికి వెళ్ళినా చంద్రబాబు గారు నిండు నూరేళ్లు జీవించాలి, మా బాగోగులు ఆయనే పట్టించుకున్నాడు. ఈరోజు రాష్ట్ర అవసరాలు ఏ విధంగా ఉన్నాయో ఈ ప్రజలు మా కష్టాలు కూడా అదే రకంగా ఉన్నాయి. మాకు కూడా చాలీ చాలని అటువంటి పెన్షన్లతో ఇబ్బంది పడతా ఉన్నాం, ఖర్చులు పెరిగిపోయాయి. ఇటువంటి తరుణంలో చంద్రబాబు గారు మా ఇంటి పెద్ద దిక్కుగా మాకు ఈ పెన్షన్ని నాలుగు వేలు చేసి మా కొండంత అండగా నిలబడ్డాడు అనేటువంటి సంతోషాన్ని వ్యక్తపరుస్తా ఉన్నారు. మా మార్కాపురం నియోజకవర్గ పెన్షన్ల ప్రజల తరఫున, పెన్షన్దారుల తరఫున చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఆయనకు జీవితాంతం రుణపడి ఉంటామని చెప్పి కూడా మా ప్రజలు చెప్తా ఉన్నారు. ఎందుకంటే గత ప్రభుత్వం పెన్షన్లు మూడు వేలు చేస్తామని ఎలక్షన్లప్పుడు హామీలు ఇచ్చి సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు లెక్క పెంచుతామని మళ్ళీ ఒక రకంగా మా తండ్రి గారైనటువంటి రాజశేఖర రెడ్డి గారి పేరు పుట్టినరోజు నాడున ఆ గిఫ్ట్గా ప్రతి సంవత్సరం ప్రతి పుట్టినరోజుకు రెండు వందల యాభై పెంచుతానని ఈ ప్రజలను మోసం చేసి నయవంచనకు గురి చేశాడు. లాస్ట్ నాలుగో సంవత్సరం ఐదో సంవత్సరంలో కానీ ఈ మూడు వేల రూపాయలు పెన్షన్ తీసుకున్నటువంటి పరిస్థితి కాదు పరిస్థితి. ఈ పరిస్థితి నుంచి ఈరోజు రెండు వందల రూపాయల నుంచి రెండు వేల రూపాయలు, రెండు వేల రూపాయల నుంచి గత ప్రభుత్వం ముక్కి ముక్కి చేసినటువంటి మూడు వేల రూపాయలని ఈ రాష్ట్ర ప్రజల అవసరాలు తీరవని, ఈ ప్రజల కష్టాలు తీరవని మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలకు ఒకే ఒకే దఫాలో చేసి ప్రజల అవసరాలు తీరుస్తున్నటువంటి మా చంద్రబాబు గారు నిండు నూరేళ్లు జీవించాలని మనసారా కోరుకుంటా ఉన్నాం.
దివ్యాంగులు, హ్యాండిక్యాప్, దివ్యాంగుల కార్మికులు.
Thank you.